నమస్తే అండి. హిందూ ధర్మము, సనాతన ధర్మం పైన చేసిన ప్రవచనాలు ఆత్మసంతృప్తినిచ్చాయి. ప్రపంచీకరణ, ఆధునికత వైపు వెంపర్లాటలో ప్రజల జీవనశైలి, అలవాట్లలో మార్పులు వచ్చాయి. తల్లిదండ్రులు, గురువుల పట్ల భక్తి, గురుభావము తగ్గడము ఆందోళన కలిగిస్తుంది. యువత ఆలోచన విధానము మారింది. వీటిని అధిగమించేందుకు ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికత చింతన అలవాటు చేసుకోవాలి. పెద్దలు గురువులపైన గౌరవంగా ఉండేలా పిల్లలను సత్ప్రవర్తనతో మెలిగేలా చేయాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులపై ఉంది అని ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అభిప్రాయపడ్డారు. విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వము ఆయనను స్టూడెంట్స్ ఎథిక్ అండ్ వాల్యూస్ సలహాదారుడిగా నియమించిన సందర్భంగా కాకినాడ రూరల్ తిమ్మాపురం ఆకుండి లక్ష్మీ స్మారక గోశాల ప్రాంగణంలో అధిక ఆదివారం పలువురు చాగంటి కోటేశ్వరరావు గారిని కలిసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా చాగంటి విలేకరులతో మాట్లాడుతూ స్టూడెంట్స్ ఎథిక్స్ అండ్ వాల్యూషన్ సలహాదారుడి పదవితో రాష్ట్ర ప్రభుత్వమే వేదిక ఏర్పాటు చేసి వేలాది మంది విద్యార్థులకు నైతిక విలువలు పెంపొందించి సమాజ హితం కోసం తల్లిదండ్రులు గర్వించేలా సమాజం సమాజం కోసం అలాగే దేశం కోసం దేశభక్తిని నింపేలా ప్రవచనాలు అందించేందుకు తనకు ఒక బృహత్తర అవకాశాన్ని అందించడం ఆనందంగా ఉందనేటటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఈ పదవి తనపై మరింత బాధ్యత పెంచిందన్నారు. కాగా విద్యార్థులు నైతిక విలువలు ప్రభుత్వ సలహాదారుడిగా ఎంఏ షరీఫ్ను నియమిస్తూ సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. వీరిద్దరికీ కేబినెట్ హోదా కల్పించింది. రెండేళ్ల పాటు ఈ పదవిలో వీరిద్దరూ కూడా కొనసాగుతారు. నమస్తే.